Hi friends, welcome to my channel SreeluKancharla. మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ కస్టమర్ శారీ ఇవ్వలేదు నాకు. కస్టమర్ శారీ ఇవ్వకుండా కలర్ కాంబినేషన్ చెప్పారు. కలర్ కాంబినేషన్ చెప్తే ఈ డిజైన్ వేశాను. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చాను. హ్యాండ్స్కి ఫ్రంట్ ఇలా ఇచ్చాను. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. నేను చాలా వరకు చాలా వేసాను, చాలా బాగుంది డిజైన్. పట్టు శారీ చూడండి, చాలా బాగుంది పట్టు శారీ, లైట్ కలర్ పట్టు శారీ. దీనికి వచ్చేసి ఇది తీసుకున్నాను. ఇది తీసుకొని ఈ విధంగా పికా డిజైన్ టైప్లో లీవ్స్ ఇచ్చాము. చాలా బాగుంది. పికాక్స్ వచ్చాయి. శారీలో కూడా పికాక్స్ ఉన్నాయి. మనం కూడా పికాక్స్ ఇచ్చాము. చూడండి వర్క్ జరీ థ్రెడ్డే వాడతాం కంపల్సరీ, జరీ థ్రెడ్డే ఉంది. చాలా బాగుంది design. Colour gold colour sari, pink colour border. Sari కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్. దీనికి ఇది కూడా గోల్డ్ జరీతో వర్క్ చేసాము. కాంబినేషన్ చాలా బాగుంది. Sari Krishna blue colour sari, pink border. Blouse కూడా మనకి పింక్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం thread Krishna blue colour thread వచ్చేసి గోల్డ్ కలర్ థ్రెడ్ వచ్చేసి వాడడం జరిగింది. ఎంత బాగుందంటే వర్క్ అసలు చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది చూడండి. అసలు జరీ ఫినిషింగ్ ఇస్తే అసలు మగ్గం వర్క్ కూడా పనికిరాదు, అంత బాగుంది. అసలు చూడండి ఎంత చక్కగా ఉంది డిజైన్. అసలు దగ్గర నుంచి చూపిస్తాను మీకు చూడండి, అసలు ఎంత చక్కగా ఉంది డిజైన్. అసలు కంప్యూటర్ వర్క్ డిజైన్స్ చాలా బాగుంటున్నాయి. అసలు ఎవరైనా కావాలి అంటే ఆర్డర్ చేయొచ్చు, ఆర్డర్ తీసుకుంటా నేను. ఎవరికైనా అవైలబుల్గా ఉంటాం కంపల్సరీ. ఇది వచ్చేసి నిన్న వీడియోలో చూపించాను మీకు, మగ్గం వర్క్ చేయించాను. ఇది కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తానని చెప్పాను. ఇదిగోండి కుట్టిన తర్వాత మగ్గం బ్లౌజు. శారీ వచ్చేసి గోల్డ్ కలర్ శారీ మ్యారేజ్కి. ఇదిగోండి గోల్డ్ కలర్ శారీ. శారీ సూపర్ ఉంది అసలు, చాలా కాస్ట్లీ శారీ. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదండి. చూడండి వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, మగ్గం వర్క్. అంటే కస్టమర్ ఎలా ప్రిఫర్ చేస్తే అలా చేసి ఇవ్వాలి కదండి. అందుకనే మగ్గం వర్క్ చెప్తే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ చెప్తే కంప్యూటర్ వర్క్, ఏది ప్రిఫర్ చేస్తే అది చేసిస్తాము కంపల్సరీ. చూడండి చాలా బాగుందండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.